అది మహాపట్టణం. మరి నా మన నరవలపాడు అంత ఉంటుంది అది. మన నరవలపాడు లక్ష ఇరవై వేల మంది ఉంటారా? ఎంతమంది ఉంటారు? నరవలపాడు మొత్తం కలిసి ఎన్ని ఓటింగ్?
మూడు వేలు ఉంటాయి.
అబ్బా, ఇటు చిన్న చిన్న కూడా తెలుసుకోకపోతే అట్టక్క.
మూడు వేలు ఉంటాయి.
మూడు వేలు ఉంటాయా? రెండు వేల మొత్తం అంతేనా?
రెండు.
లక్ష ఇరవై వేల మంది నివాసం చేస్తున్న ఆ మహాపట్టణంలో దేవుని కోపం వచ్చింది. ఆ పట్టణం ఎట్టుందంటే దుర్గతిలో ఉంది. అది ఎలా ఉన్నారంటే వాళ్ళు ప్రభు దృష్టికి ఘోరమైనటువంటి దోషులుగా ఉన్నారు. అమ్మా నాకెళ్ళి వినండి, అయిపోయింది, క్లుప్తంగా చెప్పేస్తాను. దోషముతో ఉంది ఆ ప్రాంతం. అయితే దేవుడి కోపం వచ్చింది. చుట్టుపక్కల ఎన్ని ఊర్లు లేవు, కానీ అన్ని ఊర్ల మీద రాలా, ఆ ఊరి మీదనే కోపం వచ్చింది. ఎందుకు అంటే ఆ ఊరిలో ఒక పాస్టర్ లేడు, ఆ ఊరికి దేవుడి మీద భక్తి లేదు, ఆ ఊరికి దేవుడు అంటే లెక్క లేదు, ఆ ఊరు అన్నీ సంపాదించుకొని మనమే అనుకొని ఇర్రవీగుతూ ఉంది. ఆ ఊరిలో పేదలకి చోటు లేదు, ఆ ఊరు చిన్న చితక వారిని గౌరవించదు. అలాంటి దుర్గతి కలిగిన స్థితిలో అదంతా పాడైపోయినటువంటి పరిస్థితుల్లో ఉంది. ఇంతకీ ఆ ఊరిని సర్వనాశనం చేద్దాం, ఆ ఊరు వాళ్ళకి బాధలు కలిగిద్దాం, ఆ ఊరు వాళ్ళని ఏడిపిద్దామని దేవుడు అనుకున్నాడు. చెప్పండి, ఆ ఊరిని ఏడిపిద్దామని దేవుడు అనుకున్నాడు. కానీ మన పాఠాంశం ఏంటంటే ప్రభువుని ఆ ఊరు ఏడిపించింది. అది కథ అయిపోయింది వాక్యం. నేనేం వాక్యం చెప్పాను? ప్రభువుని ఏడిపించింది ఆ ఊరు. అందరు చెప్పండి, ఆ ఊరు ప్రభువుని ఏడిపించింది, ప్రభువు కోపం తెప్పించింది, ప్రభువుని మనసును గాయపరిచింది. దేవుని కోపం ఆ ఊరి మీదకి వచ్చింది. ఆ ఊరిని, ఆ ఊరు గురించి, ఆ పట్టణాన్ని గురించి దేవుడు చెప్తున్నాడు, ఏయ్ ఏమన్నా లే, పలానా దగ్గరికి వెళ్ళు అన్నాడు. ఎక్కడికయ్యా? మా గడ్డం కింద చెయ్యి అక్క. ఎక్కడికయ్యా అంటే ఆయన అన్నాడు, నినివేకి వెళ్ళు అన్నాడు. అతనేం చేశాడు తెలుసా? వాడరేవుకి వెళ్ళాడు. ఆ వాడరేవులో నినివేది ఉంది, ఇంకొకటి పోయే తార్షీస్ ఉంది. అది నినివేకి ఎక్కకుండా తార్షీస్ వాడికి ఎటైతే దేవుడు చూస్తున్నాడు అనుకుని పోయాడు. సరే, ఎంతకేం జరిగిందంటే సముద్రం నడి సముద్రంలో పోయినాక అల్లకొల్లలో పోయి వాన పడుతుంది, కింద ఊగిపోతుంది, అంత గందరగోళం అవుతుంది, సరుకులన్నీ పడేశారు. వామ్మో మనం బతికినా చాలని. చివరికి ఏది కింద వేసినా కానీ సముద్రం ఆగట్లా, ఇది అల్లకొల్లోలం ఆగట్లా. అరే మీ దేవుళ్ళు దేవతలు ప్రార్థన చేసుకున్నాని ఆ వాడ నాయకుడు అందరూ చెబుతా ఉన్నాడు. చివరికి అందరు ఇంకెవడన్నా ఉన్నాడా ఉన్నాడని ఎత్తుకుంటూ పోతే ఈ దైవజనుడు వాడ దిగువ భాగంలో నిద్రపోతున్నాడు.
పదేలైంది కాబట్టి వాడ దిగువ భాగంలోకి దిగిపోతే ఆ నాయకుడు వచ్చి అంటాడు దైవజనుని పట్టుకుని, రేయ్ ఓ నిద్రపోతా, నీకేమొచ్చిందిలే, లేచి నీ దేవుని ప్రార్థించుకో, అంత గందరగోళం అయిపోతుంది అన్నాడు. సరే, ఇతను లేచాడు. ఇతను లేచి కూర్చున్నాడు. అందరూ అనుకున్నారు అప్పుడప్పుడు మన నుంచి వచ్చింది అనుకో అంటారు, నన్ను ఊరేయండిరా, నన్ను చంపండిరా అంటారా అనరా మీరు? మరి నన్ను ఏమన్నా చేయండి, చేసేది ఏముంది అంటారు. ఏమన్నా కూడా అన్నాడు, నన్ను తీసుకుపోయి సముద్రంలో ఏమన్నాడు, చేశాడు. సముద్రంలో వేశారు. దేవుడు ఒక చేపకి మాట చెప్పాడు, చేప వచ్చి మింగింది. మింగిన తర్వాత నాలుగు మూడు రోజులు చేప కడుపులో నాలుగు రోజులు బయటపడ్డాడు. జరిగింది ఏందో ఇప్పుడు నేను చెప్తున్నాను వినండి. దీక్ష గురించి మాట్లాడుతున్నాం కదా, ఉపవాస దీక్ష, దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడుతుంది. ఆ తీసుకెళ్ళి ఆ వ్యక్తి కక్కింది. ఆ వ్యక్తి కక్కక ముందు మూడు రాత్రులు మూడు పగళ్ళు చేప కడుపులో ఉన్నాడు ఆ వ్యక్తి. మరి ఏం చేశాడో చెప్తున్నా వినండి. మూడు రాత్రులు మూడు పగళ్ళు మంచినీళ్ళు తాగాడా? అనో మంచినీళ్ళు తాగాడా? అక్క ఓరు చెప్పట్లా, మాకు తెలిస్తే కదా మీకు చెప్పటానికి అన్నట్టు చూస్తున్నారు. తాగలేదు. అన్నం తిన్నాడా? తినలేదు. పండుకున్నాడా? పండుకోలేదు. నెమ్మదిగా ఉన్నాడా? మూడు రాత్రింబగళ్ళు ప్రార్థన చేశాడు. దానినే రహస్య ప్రార్థన, ఉపవాస ప్రార్థన అంటారు. ఎవరి కంట పడకుండా, ఎవరికి కనబడకుండా, ఏమి తినకుండా, ఏమి చేయకుండా దేవునితో మమేకమైపోయి తన తప్పులన్నీ ఒప్పుకొని, నేనేమి నువ్వేం చెప్తున్నావో నేను అది చేస్తాను, నీ గురించి అయ్యా నీ గురించి నేను బ్రతుకుతాను, నువ్వు చెప్పినట్టు వింటానని తన పశ్చాత్తాపడి ప్రార్థన. రోజులు దీక్ష పూని చేప కడుపులో ఉండి మూడు రాత్రి పగళ్ళు ప్రార్థన చేసి అభిషేకం పొంది దేవుని ఆజ్ఞతో అడుగు పెట్టాడు. అసలు అంతకుముందు ఎందుకు పోలో చెప్తున్నా చూడండి. దేవుడు అన్న పొడుస్తారు. అసలు దేవుడి గురించి కానీ మంచి చర్యల గురించి కానీ మాట్లాడని ఎవరికి రైట్స్ లేవు. అంత క్రూరమైనటువంటి ప్రాంతం. ఎప్పుడైతే దైవజనుడు ఆ ప్రాంతంలోకి ప్రార్థనాత్మ పొంది అడుగుపెట్టాడో వాళ్ళ కత్తులన్నీ కింద పడిపోయినాయి. కొట్టాలి గడికి చప్పట్లు. వారి అహంకారాలు దిగిపోయినాయి, వాళ్ళ ఆలోచనలు మారిపోయినాయి. ఇదిగో వారి తలల్లో దేవుని మాటలు గింగరాలు తిరిగిపోతున్నాయి. రాజుకు ఈ వార్త తెలిసింది. రాజు కూడా తన రాజవస్త్రాలు తీసి సింహాసనాలు దిగి గోనెపట్ట కట్టుకొని బూడిద పూసుకొని కింద కూర్చొని చంటి పిల్లలేమి, పశువులేమి, పక్షులేమి, మనుషులు పెంచేటువంటి ఆ యొక్క వారి యొక్క పెంపకాల్లో ఉన్నటువంటి అవేమి, మనుషులేమి, ముసలోళ్ళేమి, వయసోళ్ళేమి, ఎవరు కూడా భోజనం చేయకుండా ప్రార్థన చేస్తున్నారు. నడి వీధుల్లోకి వచ్చేసారు అందరూ. ఇలా మనలాగా వీధులన్నీ జనాలే. ఏమైందిరా? ఏమి లేదు, దేవుడు కోపం వచ్చిందంట, అందరం తప్పులు మానేద్దాం. దేవుడు కోపం వచ్చిందంట, అందరం వ్యభిచారం మానేద్దాం. దేవుడు కోపం వచ్చిందంట అని ఏ సందుల్లో గొంతుల్లో ఉన్నవాడు అన్ని ప్రారవేసి విసిరివేసి గొంతుల్లో నుండి సందుల్లో నుండి దేవుని మాట విని ఇదిగో వీధుల్లోకి వచ్చారు. గట్టి కట్టుకోండి, చప్పట్లు కొట్టండి.